తెలుగుదేశం మహానాడుకి సన్నద్ధమవుతుంది. వచ్చే నెలలోనే Mahanadu నిర్వహించబోతున్నారు. ఈ మహానాడుని కడప కేంద్రంగా నిర్వహించబోతున్నట్టుగా ఇప్పటికే వెల్లడించారు. అయితే అది కడప జిల్లాలో నిర్వహిస్తున్నారా, కడప నగరంలో నిర్వహిస్తున్నారా అన్నది స్పష్టత రాలేదు. కడప జిల్లాలో పులివెందుల కేంద్రంగా నిర్వహించే అవకాశం ఉంది అంటూ ఇప్పటికే సంకేతాలు ఇచ్చారు. అదే నిజమైతే పులివెందుల్లో జరిగితే ఈ Mahanadu పూర్తిగా జగన్నామస్మరణతో మారుమ్రోగుతుందా అనేటువంటి అభిప్రాయం ఉంది. వాస్తవానికి పులివెందుల కేంద్రంగా ఎంచుకోవడంలోనే పూర్తిగా జగన్ని నిందించడం, జగన్ని విమర్శించడం, జగన్ విధానాలను తప్పుపట్టడం, జగన్ వైఖరి మీద దుమ్మెత్తిపోయడం ఇదే జరుగుతుందనడం నిస్సందేహం. వాస్తవానికి ఈ Mahanadu తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఒక కీలకమైనటువంటి మలుపు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీ వ్యవస్థాపకుడిగా ఎన్టీ రామారావు పార్టీని స్థాపించిన తర్వాత ఆయన స్థానంలోకి నారా చంద్రబాబు నాయుడు రావడం అనేది ఆ పార్టీ చరిత్రలో ఒక మలుపు. ఇప్పుడు నారా చంద్రబాబు స్థానంలో ఆయన తనయుడు నారా లోకేష్ రాబోతున్నారు అనేటువంటి సంకేతాలు వచ్చేస్తున్నాయి. అయితే నారా లోకేష్ నేరుగా పార్టీ జాతీయ అధ్యక్షుడు అవుతారా లేకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారా అన్నదే తేలాల్సి ఉంది. ఏదో ఒక ముఖ్యమైనటువంటి పదవి మాత్రం నారా లోకేష్కి అనివార్యంగా కనిపిస్తుంది. ఇలాంటి ఒక కీలకమైనటువంటి మలుపు తీసుకునేటువంటి మహానాడుని పులివెందుల వేదికగా నిర్వహిస్తే అది పూర్తిగా జగన్నామస్మరణతో మారుమోగేదానికి మాత్రమే పరిమితమయ్యే అవకాశం లేకపోలేదు. మరి దానికి తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంతవరకు సన్నద్ధమవుతుంది? ఇప్పటికే 10 నెలలుగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా పూర్తిగా గత ప్రభుత్వ వైఫల్యాల్ని నిందిస్తూ, గత ప్రభుత్వ వైఫల్యాల్ని ఎలుగెత్తుతూ, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సాగించినటువంటి వ్యవహారాల్ని ప్రస్తావిస్తూ పాలన సాగిస్తున్నారు. ఈ 10 నెలల్లో తాము ఏం చేశామన్నది చెప్పుకోవడం కన్నా జగన్మోహన్ రెడ్డి కారణంగానే ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ కోలుకోలేకపోతోంది అనేది చెప్పేందుకే మొత్తం ప్రభుత్వ పెద్దలంతా ప్రాధాన్యత ఇస్తున్నారు. అప్పులు ఎందుకు చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి, అభివృద్ధి ఎందుకు లేదు అంటే జగన్మోహన్ రెడ్డి, సంక్షేమ పథకాలు ఎందుకు అమలు కావట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి, ఇట్లా ఇట్లా ఏది అయినా జగన్మోహన్ రెడ్డే కారణం అనేదానికి ఇప్పటి వరకు ప్రభుత్వం 10 నెలలుగా చెబుతూ వస్తుంది. ఆఖరికి అసెంబ్లీలో కూడా వైఎస్ఆర్సీపీ సభలో లేకపోయినా అధికార పక్ష సభ్యులంతా జగన్నామ స్మరణ లేకుండా ఒక్క పూట కూడా గడపనటువంటి పరిస్థితికి వచ్చేశారు. ఇప్పుడు మహానాడులో కూడా అదే పందా సాగితే, మహానాడులో కూడా అదే రీతిలో నడిస్తే ఇక ఈ ప్రభుత్వం మార్క్ ఎక్కడుంటుంది, ఈ ప్రభుత్వం తన బ్రాండ్ ఎక్కడ చూపగలుగుతుంది అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమయ్యే ప్రమాదం లేకపోలేదు. ఎప్పుడైనా గత ప్రభుత్వ తప్పిదాల్ని, గత ప్రభుత్వ వైఫల్యాల్ని, గత ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యాన్ని ఎండగట్టేందుకు తొలినాళ్లలో అయితే జనం అంగీకరిస్తారు, కొన్నాళ్ల పాటు అయితే ఆస్వాదిస్తారు. కానీ నెలల తరబడి అదే పందాలో సాగుతుంటే, ఆఖరికి మహానాడిని కూడా దానికే పరిమితం చేస్తే ప్రజలు దాన్ని అంగీకరించే అవకాశం ఉండదు.
కాబట్టి ఇలాంటి ఒక కీలకమైనటువంటి టర్న్ తీసుకోబోతున్న తెలుగుదేశం పార్టీ తన మహానాడుని కడప జిల్లాలో, అది పులివెందుల కావచ్చు, కడప నగరంలో కావచ్చు, ఎక్కడ నిర్వహించినా అది జగన్నామ స్మరణకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తే సభా సమావేశాలు, Mahanadu పూర్తిగా ప్రజల్ని ఆకర్షించే, ఆకట్టుకునే అవకాశం అయితే ఉండదనేటువంటి అభిప్రాయం బలపడుతోంది.